Munar to Alleppey వెళ్తున్నాము. మన మధ్యన వివేక్ గారు ఉన్నారు, అభిషేక్ గారు ఉన్నారు. అందరికీ హాయ్ అండి. నైస్ అరకు తోటలు చూడండి, చూసి సంతోషించండి. ఎందుకంటే మీరు కూడా ఇక్కడ విజిట్ చేయాలి. చాలా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి ఇక్కడ. చాలా పెద్ద పెద్ద చర్చెస్ ఉన్నాయి. ఎందుకంటే దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎందుకంటే మన మొట్టమొదటి యేసుక్రీస్తు యొక్క శిష్యుడు అన్న ఎన్న శిష్యుడు తోమ గారు, ఆయన ఇక్కడికి వచ్చి సేవ చేసి అనేక మరి ఆత్మలు రక్షించాడు. సో చూడండి ఎంత బాగా అభివృద్ధి పొందిన రా నిజంగా నాకు చెప్పాలంటే నిజంగా ఒక ఫ్యాక్ట్, మన భారతదేశంలో బాగా అభివృద్ధి చెందిన రాష్ట్రం, జీడిపి శాతం ఎక్కువ ఉన్న దేశం రాష్ట్రం ఏదన్నా అంటే అది కేవలం కేరళ అని చెప్పుకోవచ్చు. దానిలో నిస్సందేహం లేదు, అది దేవుని కృప. సో అలాంటిది మనకు రావాలని చెప్పి ఎక్కడ చూసినా చర్చెసే. అసలు ఎంత బాగుందంటే లివింగ్ కానీ వాళ్ళ వాతావరణం కానీ ఎలాంటి పొల్యూషన్ లేకుండా అసలు చాలా ఎగ్జైటింగ్గా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూడండి ఇల్లులు కానీ ప్రతి ఒక్కటి కూడా చర్చెస్ కానీ ఎక్కడ ప్రతి గల్లీలో ఇగో చూడండి, ప్రతి గల్లీలో కూడా చర్చెస్ ఉన్నాయి. ఎంత బ్యూటిఫుల్గా ఉంది. సో మీరు కూడా ఇక్కడ కేరళను విజిట్ చేయాలని, అదేవిధంగా ఈ అందమైన ప్రదేశాలను చూడాలని, సో ఇలాంటి మధురానుభూతులు ప్రతి ఒక్కరిలో ఉండాలని, ఇంకా ఇంకా దేవుని నామానికి మహిమ కలగాలని హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే దేవుడు సెలవిస్తున్నాడు ప్రతి మోకాళ్ళు నా నామంలో వంగుతుంది అని చెప్పి. సో అలాంటి ఇది ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ పీపుల్స్ ఇక్కడ దేవుణ్ణి విశ్వసిస్తున్నారు, ఆ నిత్యరాజ్యంలో ఉండాలని ఆశిస్తున్నారు. ఎవరిని ఏదో మతం మారాలనో ఎవరిని ఎవరినో బలవంతంగా మనం ఎవరిని బలవంత పెట్టొద్దు, దేవుని కృప ఉండాలి. మన ప్రార్థన మన విశ్వాసమే అనేకులను రక్షించడానికి పనిచేస్తుంది. ఆ కృప మనకి ఇచ్చాడు కాబట్టి మనం ప్రతి చోటకెళ్ళి సువార్త చెప్పాలి. మేము ఎంతో కష్టపడి ఎంతో ప్రయాసంతో ఈ వీడియో చేస్తున్నాము. మరి దాదాపు పన్నెండు వందల కిలోమీటర్లు కేరళ వెళ్ళి కార్లో this credit goes to Mister Vivek, మా డ్రైవరు, మా అన్నీ ఆయనే చాలా బాగా డ్రైవ్ చేస్తున్నాడు. Thank you so much. దేవుని కృప వివేక్ వారి కుటుంబానికి ఉండును గాక. అదేవిధంగా మీరు కూడా ఒకసారి కేరళను సందర్శించండి. దేవుని కృప ఇక్కడ ఎంత గొప్పగా ఉందో అసలు ఈ ప్రదేశాలు చూస్తుంటే నిజంగా అసలు ఒళ్ళు జలదరించిపోతుంది. అయ్యో మా మా ఊర్లో మా గ్రామంలో ఒక్క మందిరం కూడా లేదే అని చెప్పి నాకు అనిపించింది ఫ్రెండ్స్. సో మీరు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు విజిట్ చేయండి, కేరళ రాష్ట్రం గురించి ప్రార్థన చేయండి. ఇంకా ఎక్కడెక్కడైతే సువార్త లేదో, ఎక్కడైతే నిజమైన దేవుణ్ణి రక్షించ తెలుసుకోలేకపోయారో ప్రజలు, ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని మీరు ప్రార్థన చేయండి. Thank you so much. Thanks again.